Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, పేదవాడు పేదవాడిగానే ఉండిపోతుండు, మరి ఉన్నవాడు అంచెలంచెలుగా ఆర్థికంగా బలపడుతుంది. ఇవాళ రేషన్ కార్డులు మొత్తం కూడా పాపులర్ కార్డులుగా మారిపోయినాయి అని చెప్పి మరి సుప్రీంకోర్టు అంటున్నటువంటి మాట. ఇవాళ మిత్రులారా, ఇవాళ రేషన్ కార్డు ఎవరికి ఉంటుంది? రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరు? మరి ముఖ్యంగా మరి నిజంగా ఈ లబ్ధిదారులైనటువంటి మరి అర్హులైనటువంటి వాళ్ళు ఎంతమంది పేదలు ఉన్నారు? మరి ఈ పేదలకు నిజంగా రేషన్ కార్డులు ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఎన్ని ఉన్నాయి? ఇక ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇక రాష్ట్రాలు చెబుతున్నటువంటి మాట ఒక విధంగా ఉంది, కేంద్రాలు చెబుతున్నటువంటి మాట ఒక విధంగా ఉంది. మరి సుప్రీం కోర్టు విచారణలో తేలినటువంటి నిజాలు ఇక మరోలా ఉన్నాయి. ఇక చూడండి, ఇక్కడనే మూడు విధాలుగా ఉన్నాయి. పేదవాళ్ళ దగ్గర నిజంగా రేషన్ కార్డులు ఉన్నాయా, లేకుంటే మధ్య తరగతి వాళ్ళ దగ్గర ఉన్నాయా, లేకుంటే ఉన్నోళ్ళ దగ్గర ఉన్నాయా? ఇదంతా కూడా సుప్రీంకోర్టు దీనిని ఒక ప్రెస్టేజ్గా తీసుకొని దీని కథ ఏందో చూడాలని ఒక విచారణ చేపట్టి ఒక బ్రహ్మాండమైన నిర్ణయం ఇది. ఇది వాస్తవంగా ఎప్పటి నుంచో కేంద్రాన్ని మీద ఒత్తిడి చేస్తుంది సుప్రీంకోర్టు. ఈ ఉచితాలు అనేటివి చాలా ప్రమాదకరం. ముఖ్యంగా అసలు ఉచితాలు ఎందుకు ఇవ్వాలి? ఒకవేళ ఇస్తే ఎవరికి ఇవ్వాలి? ఉచితాలు ఎవరికి ఇవ్వాలి? ఈ ఉచితం అనే దాని మీద సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయినటువంటి విషయం. ముఖ్యంగా రాష్ట్ర ప్రయోజనాలు, ఆర్థిక స్థితిగతులను వాటికి అనుగుణంగా రాజకీయాలు నిజంగా హామీలను ఇవ్వాలి. కానీ వారి స్వప్రయోజనాల కోసం ఇక అధికారమే లక్ష్యంగా ప్రజలకు హామీలను ఇస్తూ అలిమిగాని హామీలను ఇచ్చి ఉచిత పథకాలను పెట్టి ఇవాళ ఆర్థికంగా దివాలా తీస్తున్నటువంటి అనేక రాష్ట్రాలు, ఇవాళ దేశంలో పరిస్థితులు కూడా ఇట్లనే అయిపోయినాయి. అనేక రాష్ట్రాలు ఈ ఉచిత పథకాల వల్ల ఆర్థికమైనటువంటి మరి సమస్యలు ఎదుర్కొంటుంది. అయినప్పటికీ కూడా ఉచితాల విషయంలో మరి చాలామంది ఎట్లయితేంది అధికారంలోకి రావాలి, అధికారంలోకి రావాలంటే కొన్ని ఉచితాలు పెట్టాలి. కానీ దీనివల్ల ఎంత ఆర్థిక భారం పడుతుంది, ఎంతమందికి పడుతుంది, పోనీ దీనికి ఏమైనటువంటి ఇవాళ ఉదాహరణకు మనం మాట్లాడుకున్నట్టయితే ఈ రాష్ట్రంలో ఫ్రీ బస్సు పెట్టారు, ఉచిత బస్సు ప్రయాణం అని మహిళలకు పెట్టిరు. మరి ఇందులో ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు? నిజంగా వీళ్ళు టిక్కెట్ కొనుక్కోలేనటువంటి వాళ్ళ వీళ్ళంతా? అంటే బస్సు టిక్కెట్ కొనలేనటువంటి పరిస్థితులల్లా ఈ తెలంగాణలో ఉన్నారా? పోనీ మాకు ఉచితం కావాలని ఎవరన్నా అడిగిర్రా? ఆడోళ్ళంతా కొట్లాట చేసి ఏమన్నా మాకు ఉచిత బస్సు కావాలని ఓ ధర్నా చేసిర్రా? ఓ రస్తారోకో చేసిర్రా? లేకుంటే ఏదైనా ప్రభుత్వ కార్యాలయాల దగ్గర పోయి ఏమన్నా నిరాహార దీక్షలు చేసిర్రా? అసలు ఆడోళ్ళు అడిగిర్రా ఆర్టీసీని ఉచితం చేయమని? ఇగో ఇట్లాంటివన్నీ కూడా సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకుంది. ఇది అంత అవసరమా అంటే ఈ ఉచితము అనేది ఇట్లా చూసుకుంటా పోతే అనేకమైనటువంటి ఉచితాలు అనేటివి కూడా ఇది దేశ ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మొత్తం స్థితిగతులను మొత్తం అస్తవ్యస్తం చేస్తాయి. ఇది చాలా స్పష్టము. ఇవాళ ఇంట్లో ఒక యజమాని పని చేస్తే నలుగురు బతుకుతారు. నలుగురు యజమానులు కూర్చొని తింటే అప్పులే అవుతాయి, అప్పులే అవుతాయి. ఇంట్లో ఒక యజమాని పని చేస్తేనే ఇల్లు గడుస్తుంది. కనీసం ఆ నలుగురినన్నా పోషిస్తాడు, కిందనో మీదనో పడుకుంటా. అందులోనే వచ్చిన చుట్టాములు చూసుకోవాలి, అలానే స్కూల్ ఫీజులను చూసుకోవాలి, అలానే కరెంటు బిల్లులను చూసుకోవాలి, అలానే టీవీ బిల్లులను చూసుకోవాలి, అలానే పాల బిల్లులను చూసుకోవాలి, అలానే తిండి బిల్లులను చూసుకోవాలి, అలానే ఇక పొట్ట బట్ట, ఇగో ఇన్ని కార్యాలు ఉంటాయి. మరి ఇదంతా ఒక్కరి మీదనే పడుతుంది భారం అంతా. ఇక నలుగురికి నలుగురు ఆదాయం లేనప్పుడు అప్పులు కాకపోతే ఏమవుతాయి? మళ్ళీ ఇందులో ఉచితం అట. ఇలా దేశంలోని రాష్ట్రంలోని స్థితిగతులపై సుప్రీంకోర్టు చాలా సమగ్రమైనటువంటి నివేదికనిచ్చింది. దీని మీద నిన్న ధర్మాసనము ఒక స్పష్టమైనటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఇక విచారణ చేపట్టింది. ఆ విచారణ ఎవరెవరు చేసిర్రు అనేది కూడా నేను చెప్తాను మిత్రులారా. ఇవాళ రాష్ట్రాలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే డెబ్బై ఇవాళ తలసరి ఆదాయం పెరుగుతుందట. తలసరి ఆదాయం రోజు రోజుకు పెరుగుకుంటా పోతుంది. ఎప్పటి నుంచి పెరుగుతుంది? పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి తలసరి ఆదాయం పెరుగుకుంటూనే పోతుంది. కానీ ఇక సబ్సిడీల విషయానికి వస్తే డెబ్బై ఐదు శాతం జనాభా నిరుపేదలు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వాళ్ళు. సబ్సిడీ విషయానికి వస్తే డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి వాళ్ళంట ఈ దేశంలో మొత్తం కూడా డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి జనాభా నిరుపేదలట. వీళ్ళకి రేషన్ కార్డులు కావాలి, సబ్సిడీలు కావాలి. డెబ్బై ఐదు శాతం అంటే మరి తలసరి ఆదాయం మెరుగుపడింది, తలసరి ఆదాయం పెరుగుతున్నదని చెప్పి లెక్కలు చూపిస్తున్నారు. మరి లెక్కలు చూపించినప్పుడు ఇవాళ మీరు అభివృద్ధిని చూపిస్తున్నారు. మరి తలసరి ఆదాయం పెరిగినప్పుడు నిజమైనటువంటి మరి నిరుపేదలు ఏడున్నారు. గమ్మత్తైన విషయం ఏంటంటే ఇవాళ డెబ్బై ఐదు శాతం పేదోళ్ళే కదా మీరు అనుకుంటున్నట్టు మీరు అనుకుంటున్నట్టు డెబ్బై ఐదు శాతం ఈ భారతదేశంలో డెబ్బై ఐదు శాతం నిరుపేదలని చెప్తున్నారు. మరి అభివృద్ధి జరిగింది, ఆర్థికంగా బలపడ్డము, తలసరి ఆదాయం పెరిగిందని చెప్పబట్టి కనీసం పది పదిహేను సంవత్సరాల నుంచి కేంద్రం ఇదే మాట చెప్తుంది. అరే పది పదిహేను ఏళ్ళ నుంచి తలసరి ఆదాయం పెరిగింది, తలసరి ఆదాయం పెరిగిందనేమో రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి, ఇవాళ కేంద్ర ప్రభుత్వము చెప్తుంది. కానీ మరి నిజంగా మరి తలసరి ఆదాయం పెరిగినప్పుడు డెబ్బై ఐదు శాతం నిరుపేదలు ఎట్లా ఉన్నారు? మరి రేషన్ కార్డులు డెబ్బై ఐదు శాతం మందికి ఎట్లున్నాయి? ఇది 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 చాలా విచిత్రమైనటువంటి, నిజంగానే ఈ విచిత్రమైనటువంటి భావన ఇది. లెక్కలకు పొంతన లేదు ఇక్కడ, లెక్కలకు అసలు పొంతన కూడతలేదు. రేషన్ కార్డు పాపులర్ కార్డులుగా మారిపోయినాయి అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా తీవ్రమైనటువంటి యా దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది మిత్రులారా. ఇక కోవిడ్ మహమ్మారి విజృంభించినప్పుడు అనేక మంది అనేక మంది దాదాపు ఎనిమిది కోట్ల వలస కూలీలు, ఎనిమిది కోట్ల మంది వలస కూలీలు అనేక మంది వీళ్ళంతా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి నిరుపేదలు ఈ వలస కార్మికులు. అసలు వాస్తవంగా వీళ్ళకు రేషన్ అందాలి, కానీ వాళ్ళకి రేషన్ అందలేదు. ఎక్కడ పోయారు? ఒకటి కాదు, రెండు కాదు, ఒకటి ఎనిమిది కోట్ల మంది ఎక్కడ వాయే? ఇలా లెక్కలేదు, నా పత్రం లేదు. ఇది మనం అంటున్నటువంటి మాట కాదు, సుప్రీంకోర్టు అంటున్నటువంటి మాట. కాబట్టి ఈ అంశం ఈ అంశంపై సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకుంది. అసలు సుప్రీంకోర్టు దీనికోసం ఇంతగా సీరియస్ కావడానికి గల కారణం ఏంటంటే, సబ్సిడీల రూపంలో నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, నిజమైనటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వీళ్లకు నిజంగానే ప్రభుత్వ పథకాలు అందట్లేదు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి సబ్సిడీ అందట్లేదు. కాబట్టి ఇలా సుప్రీంకోర్టే దీన్ని విచారణకు ఆదేశించింది. ముఖ్యంగా చాలా వరకు రేషన్ కార్డుల విషయంలో ఈ రేషన్ కార్డులు అనేటివి కొంతమంది మనం నిజంగా పచ్చిని పచ్చిగానే మాట్లాడుకోవాలి, నిజాన్ని నిజంగానే మాట్లాడుకోవాలి. రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరూ రేషన్ బియ్యం తింటున్నారా అంటే తింటలేరు. రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి వాళ్ళు రేషన్ బియ్యం లైన్ల కట్టి రేషన్ బియ్యం తెచ్చుకుంటలేరు. ఒకవేళ తెచ్చుకున్నా అవి వాళ్ళు తింటలేరు. మరి రేషన్ బియ్యం, రేషన్ కార్డు ఎవరి కోసం? సబ్సిడీ బియ్యం ఎవరి కోసం ఇవ్వాలనుకుంటుంది ప్రభుత్వం? మరి నిజంగా నువ్వు రేషన్ బియ్యం వదిలేసి సన్న బియ్యం తినడానికి అలవాటు పడ్డావు. ఇంకొక కొంతమంది దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే, రేషన్ షాపులలో కేవలం ఒక బియ్యం మాత్రమే కాదు, ఓ చక్కెర ఉంటుంది, ఉప్పు ఉంటుంది, పప్పు ఉంటుంది, మిరపకాయలు ఉంటాయి, ఉల్లిగడ్డలు ఉంటుంది, కొన్ని వస్తువులు ఉంటాయి సబ్బు బిళ్ళల కాడినించి. ఇవన్నీ కూడా సబ్సిడీతో వచ్చేటువంటివి. వీటిపైన చాలా మందికి ఇంకా అవగాహన లేదు. ఎక్కడైతే రేషన్ కేంద్రాలు ఉన్నాయో మరి బయట దుకాణాల కంటే కూడా మరి రేషన్ షాప్లో తీసుకుంటే చౌకకు దొరుకుతాయి. అది నూనె కావచ్చు, అది ఉప్పు కావచ్చు, అది పప్పు కావచ్చు, లేకుంటే చక్కెర కావచ్చు, లేకుంటే గోధుమలు కావచ్చు, ఓ ఉల్లిగడ్డనే కావచ్చు, లేదా సబ్బు బిళ్ళనే కావచ్చు. ఇవన్నీ కూడా మన కిరాణా షాపులలో దొరికే కంటే కూడా రేషన్ షాపులలో చాలా చౌకగా దొరుకుతాయి. అదే సబ్సిడీ. మరి మన దగ్గర ఏం చేస్తారు, పోతారు ఒక కిలో కావాల్సినటువంటి మనకు రావాల్సినటువంటి బియ్యం ఓ పది కిలోలో పదిహేను కిలోలో వస్తే, ఓ ఐదు కిలోలో వస్తే, ఆరు కిలోలో వస్తే అవి తీసుకొచ్చి మూట కట్టుకొని వచ్చి ఆడవాడేస్తారు. ఇక మిగతా అన్ని వాని మీదనే పోతాయి. ఎందుకంటే ఏలు ముద్ర పడ్డది, కథం అయిపోయింది. ఇక వాడు ఎన్నైనా రాసుకోవచ్చు. ఎన్ని నువ్వు ఎన్ని సబ్బులు తీసుకున్నావైనా రావచ్చు, నువ్వు ఎంత ఉప్పు తీసుకున్నావనైనా రావచ్చు.
లేకపోతే నువ్వు ఎంత పప్పు తీసుకున్నావన్నా రావచ్చు, నువ్వు ఎన్ని గోధుమలు తీసుకోకుండా తీసుకుని రాసుకోవచ్చు. నీ కార్డు నెంబర్ రాసుకుంటాడు, కావలసినవి నీ కార్డు నెంబర్ రాసుకుంటాడు. కాబట్టి దాని ఆధారంగా మొత్తం ఎలా నిజంగా నిరుపేదవాడు ఎన్నిసార్లు పోయి సబ్బు బిళ్ళలు కొన్నాడు, ఎన్నిసార్లు పోయి పప్పులు తెచ్చుకున్నాడు, ఎన్నిసార్లు పోయి నూనె తెచ్చుకున్నాడు, ఎన్నిసార్లు పోయి గోధుమలు తెచ్చుకున్నాడు, ఎన్నిసార్లు పోయి ఉల్లిగడ్డలు తెచ్చుకున్నాడు, ఎన్నిసార్లు పోయి ఇవాళ ఉప్పు పప్పు దినుసులు ఏవైతున్నాయో అవి మీరు ఎన్నిసార్లు తెచ్చుకున్నారు. ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు, సంవత్సరానికి ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు. ఇవన్నీ కూడా వాళ్ళ మీద వదిలేసి కేవలం బియ్యం మాత్రమే వేస్తారు. ఆ బియ్యం కూడా కొంతమంది దాదాపు డెబ్బై శాతం మంది ఈ రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళు మన దగ్గర తేలినటువంటి సర్వే ప్రకారం ఈ డెబ్బై శాతం ఇప్పుడున్నటువంటి కార్డులలో ఈ రేషన్ బియ్యం తింటలేరు. డెబ్బై శాతం మంది రేషన్ బియ్యం తింటలేరు. అది దొడ్డు బియ్యం అని, పురుగు పట్టిన బియ్యం అని, ముక్కిపోయిన బియ్యం అని ఇట్లా రకరకాల వంకలు పెట్టి వాటిని అమ్ముకుంటారు వాటిని అమ్ముకుంటారు. ఈ మధ్యకాలంలో రేషన్ కార్డులు, రేషన్ షాపుల దుకాణాలు కూడా ఏం చేశారంటే ఒక జిమ్మికి నేర్చారు. వీళ్ళు కూడా బ్రహ్మాండమైన మోసం చేస్తూ నేర్చారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఓ పది బస్తాలు వెనక దాచిపెడతారు, ఓ ఐదు బస్తాలు వెనక దాచిపెడతారు. అవి పుచ్చిపోయి పురుగు పట్టి ఉంటాయి. కొత్త స్టాక్ రాగానేమో బ్లాక్ మార్కెట్కి పోతుంది. ఇచ్చిన రెండు రోజులు కొత్తలో ఏం చేస్తాడంటే నాలుగు దబదబ నాలుగు ఇస్తాడు. మళ్ళా తెల్లారి పోతే ఆ వెనక రూములు ఉన్నటువంటి సంచులన్నీ తీసుకొచ్చి ఇక ముందలేస్తాడు. ఇక అవి చూడంగానే ముక్కిపోయిన బియ్యం, పుచ్చిపోయిన బియ్యం మాకొద్దని ఆన్నే ఇచ్చి పెట్టిపోతారు. ఇక అవి తీసుకుపోయి ఎంతకో కొంతకు ఎనిమిది రూపాయలకు, తొమ్మిది రూపాయలకు, పది రూపాయలకు అమ్మేసుకుంటారు. ఇది పరిస్థితి. ఇలా దీనివల్ల నిజమైనటువంటి లబ్ధిదారులు అనేది గుర్తించడంలో చాలా కష్టమవుతుంది ప్రభుత్వానికి. కాబట్టి ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది, ఇంకా డెబ్బై ఐదు శాతమే ఇంకా డెబ్బై ఐదు శాతం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి అనేక మంది నిరుపేదలు ఉన్నారు. ఈ నిరుపేదలకు ఖచ్చితంగా సబ్సిడీ ఇవ్వాలి. కానీ నిజంగా సబ్సిడీ అందుతున్నదా మనకు? నిజంగా సబ్సిడీ అందుతున్నదా? మనం గతంలో చూసినాం కదా, మనం గతంలో చూసినాం కదా చాలాసార్లు ఈ సబ్సిడీ అందుతున్నదా? కాబట్టి దీని మీద చాలా సీరియస్ అయినటువంటి పరిస్థితి సుప్రీంకోర్టు. ఇవాళ దీనివల్ల అసలైనటువంటి లబ్ధిదారులను వాళ్ళకు న్యాయం జరగకుండా ఇవాళ నిజంగా అనర్హులైనటువంటి వాళ్లకు ఈ లబ్ధి చేకూరుతున్నది. అనర్హులైనటువంటి ఏమో రేషన్ బియ్యం తినప్పుడు నీకెందుకు రాబాయి రేషన్ కార్డు? పాపము లేనోడు ఆయనతనం తీసుకుంటాడు కదా. నువ్వు రేషన్ షాప్కు లైన్ కట్టడానికి కూడా నువ్వు ఇబ్బంది పడతావు, రేషన్ షాప్లో బియ్యం తెచ్చుకోవడానికి కూడా ఇబ్బంది నామూషిగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు కొంతమంది. పేరు కొట్టించుకోవాలి స్వచ్ఛందంగా, నీ వల్ల ఇంకొకరికి నాలుగు మెతుకులు ఎక్కువ దొరుకుతాయి కదా. కానీ మనం ఏం చేస్తున్నాం, వచ్చిన వంద రూపాయలైనా సరే ఈ బియ్యం అన్నీ వంద రూపాయలకు అమ్మేసుకుంటాం.
ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. ఇక నిజంగా తలసరి ఆదాయం పెరుగుతున్నప్పుడు, మరి నిజంగా అభివృద్ధి జరుగుతున్నప్పుడు లెక్కల్లో మరి ఎందుకు తేడా వస్తుంది? ఇలా పొంతన లేనటువంటి విషయం, వీళ్ళు నిజంగా పొంతన లేనటువంటి విషయం. కాబట్టి ఈ పొంతన లేనటువంటి ఈ లెక్కలను ఇవాళ సుప్రీంకోర్టు మొత్తం కూడా ఇక బయట పెట్టింది. ముఖ్యంగా ఏమంటుందంటే ఇక ప్రజల ఆదాయంలో నిజంగా ప్రజల ఆదాయంలో అసమానతలు ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి చర్య జరుగుతున్నది. నిజమే, ప్రజల ఆదాయంలో అసమానతలు ఉన్నాయి. ఆ అసమానతలు ఉన్నాయి కాబట్టే ఇవాళ ఈ విధమైనటువంటి మరి చర్య అయితే మనకు కనబడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ నిజంగా చాలా వరకు మరి వలస జీవులు ఎనిమిది కోట్ల మందికి ఇంకా కూడా లబ్ధి చెందినటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ సందర్భంగా మళ్ళీ కొత్తగా రేషన్ కార్డులు ఉట్టుకొస్తూనే ఉన్నాయి, మళ్ళా కొత్తగా కొంతమంది పెరుగుతూనే ఉన్నారు. ఇవాళ నిజంగా చెప్పాలంటే జాతీయ ఆహార భద్రత కింద దేశంలో ఎనభై ఒక్క కోట్ల ఇవాళ ఇవాళ ముప్పై ఐదు లక్షల మందికి రేషన్ అందిస్తుందని సుప్రీంకోర్టు చెప్పింది. ఇది అంత ఆషామాషి కాదు. అంత ఎనభై ఒక్క కోట్లు అంటే ఎనభై ఒక్క కోట్లు ముప్పై ఐదు లక్షల మందికి రేషన్ అందిస్తుందంటే ఇది మామూలు విషయం కాదు. ఇవాళ ఉచిత రేషన్ పంపిణీపై ఇక స్థితిగతులపై ముఖ్యంగా అసలు ఉచిత రేషను మీరు ఎంతమందికి ఇస్తుర్రు, అందులో ఏమేమి ఇస్తుర్రు, అసలు రేషన్ కా రేషన్ షాపులో ఏమేమి వస్తువులు ఇస్తుర్రు అనే దాని మీద మొత్తం కూడా కేంద్రం ఇవాళ అఫిడవిట్ మొత్తం కూడా సమర్పించాలి కోర్టుకు అని చెప్పి మరి ఖచ్చితంగా కేంద్రాన్ని అయితే మరి సుప్రీం అయితే కోరింది. ముఖ్యంగా ఇక ఈ అంశంపై జస్టిస్ మరి ఇక జస్టిస్ సూర్యకాంత్ గారు, జస్టిస్ ఎన్ వెంకటేశ్వర సింగ్ గారు ఇక నిన్న పూర్తి విచారణ అయితే చేపట్టడం జరిగింది. ఇక కేంద్రానికి ఖచ్చితమైనటువంటి మరి సూచన కూడా చేసింది. మరి ఈ నివేదిక వచ్చిన తర్వాత, కేంద్రం నివేదిక కోర్టుకు సమర్పించిన తర్వాత మరి కోర్టు కూడా ఒక నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక మొత్తం మీద లబ్ధిదారులు ఎవరు, ఏం కథ అనే దాని మీద సుప్రీంకోర్టు చాలా స్పష్టంగానే మరి కేంద్రానికి గైడ్ లైన్ చేసే అవకాశం అయితే ఉంది. సో మిత్రులారా, ఇది ఇవాళటి మన స్పెషల్ స్టోరీ. మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.